హాయ్ అండి, పార్ట్ 2లో మీకు చెప్తాను అన్నాను కదా, అంటే క్లాత్ పిల్లోస్ వాడడం వల్ల ఏం ఉపయోగం, అదే దూద్ పిల్లోస్ వాడడం వల్ల ఏం ప్లస్ ఏంటి అనేది మా ఇంట్లో ఉన్నారు కాబట్టి నాకు తెలిసింది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. క్లాత్ పిల్లోస్ వాడడం వల్ల ఏంటంటే క్లాత్ ఒక దగ్గర ఎగుడుగు దిగుడుగా ఉండి టైట్, ఒక దగ్గర లూజ్గా ఒక దగ్గర టైట్గా ఉండి మనం పడుకోవడం వల్ల మెడ పట్టేయడం, హెడ్ ఏక్ రావడం అవుతూ ఉంటుంది. అదే దూద్ పిల్లో అనుకోండి ఒకే లెవెల్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి చక్కగా నిద్ర పట్టేస్తుంది. అంటే కొంతమందికి అలా ఉంటుంది, కొంతమంది ఇలా ఉంటుంది. మా ఇంట్లో ఎందుకంటే మా పాప చాలా సాఫ్ట్గా దూదులా ఉన్న తలగడలు అయితే మెత్తటి వేసుకుంటుంది, ఇతనేమో హార్డ్గా ఉన్న తలగడలు వేసుకుంటారు. తనకి దూదుగా ఉన్న తలగడలు అతనికి నప్పవు, దీనికేమో క్లాత్లో ఉన్న తలగడలు ఇతనికి నప్పవు అనమాట. ఇద్దరికి రెండు వేరియన్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకరు మెడ పట్టేయడం, ఒకరు హెడేక్ రావడం వస్తూ ఉంటుంది. చాలామంది దూది తలగడలు వాడడమే చాలా బెస్ట్ అండి. క్లాత్ తలగడ వాడడం వల్ల కొంచెం మనకి కూడా అంత కరెక్ట్ కాదని నా ఫీలింగ్ అనమాట. ఎందుకంటే అది అంత కంఫర్ట్గా ఉండదు. మనం పడుకుంటాం దేనికోసం, ప్రశాంతంగా అనిపించుకోవడానికి. అందుకే దూది తలగడలు.